మెగాస్టార్ chiranjeevi, అందాల భామ sridevi జంటగా నటించిన క్లాసిక్ మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి rerelease అయింది. మే తొమ్మిది పంతొమ్మిది వందల తొంభైన విడుదలై ప్రభంజనం సృష్టించిన ఈ సినిమా సరిగ్గా ముప్పై ఐదు ఏళ్ల తర్వాత మళ్లీ థియేటర్లలోకి వచ్చింది. సోషియో ఫాంటసీ సినిమాల్లో ఓ ట్రెండ్ సెట్టర్గా నిలిచిన ఈ సినిమాని ఇప్పటి టెక్నాలజీకి అనుగుణంగా అప్గ్రేడ్ చేసి డీతో పాటు త్రీడీలోనూ విడుదల చేసింది నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్. ఇండియన్ సినిమాలో మూడు డి వెర్షన్లో ఎయిట్లో rerelease అయ్యే ఫస్ట్ మూవీ ఇదే కావడం విశేషం.
యమయమాందం చెలరేగిల్దియగదిగతా.
దీనికోసం దాదాపు ఎనిమిది కోట్లు ఖర్చు చేస్తున్నట్లుగా వార్తలొచ్చాయి. కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ పర్యవేక్షణలో ఈ వర్క్ జరిగినట్లు టాక్ వినిపించింది. మే తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజైన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా తొలిరోజు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసినట్లు వైజయంతి మూవీస్ సంస్థ ప్రకటించింది.
తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బా.
ఈ విషయాన్ని శనివారం ట్వీట్ చేసింది. పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన ఈ సినిమా రిలీజైన సమయంలో పెద్ద తుఫాను అడ్డంకిగా మారింది. ఈ మూవీకి వచ్చిన టాక్తో ప్రజలు ప్రకృతి విలయాన్ని సైతం లెక్క చేయకుండా థియేటర్లకు పరుగులు తీశారు. rerelease సమయంలో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ శుక్రవారం రిలీజైన సినిమాలతో పోలిస్తే చాలా చోట్ల ఈ మూవీయే ఎక్కువ కలెక్షన్లు రాబట్టినట్లు లెక్కలు చెబుతున్నాయి. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా టీవీలోనూ చాలాసార్లు వచ్చినప్పటికీ థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం ఫ్యామిలీ ప్రేక్షకులు థియేటర్లకు వస్తుండటం విశేషం. ఈ వీకెండ్ ముగిసేసరికి ఈ మూవీకి సాలిడ్ కలెక్షన్లు వచ్చే అవకాశముందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.